వినాయకుడు జ్ఞానం ఇచ్చేవాడు, అడ్డంకులు తొలగించేవాడు. ఆయన ప్రతిరూపం ఒక జీవన పాఠం చెబుతుంది. పెద్ద చెవులు. గణేశుడు పెద్ద చెవులతో ఉండటం వల్ల మనకు గుర్తు చేస్తాడు. మంచి చెవుడు అవ్వాలి, ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడు. వినడం వలన జ్ఞానం పెరుగుతుంది. పెద్ద తల. పెద్ద ఆలోచనలు, పెద్ద కలలు కలిగి ఉండాలి. మన ఆలోచనలు ఎంత పెద్దవో మన జీవితం అంత పెద్దది అవుతుంది. తుందం. గణేశుడి తుండం ఎప్పుడూ వంచుకుని ఏ దిశలోనైనా తిరుగుతుంది. ఇది మనకు అనుకూలంగా సర్దుబాటు చేసుకోవడం నేర్పుతుంది. చిన్న నోరు. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా చర్యలో చూపాలి. మాటల కన్నా పనులు గొప్పవి. చిన్న కళ్ళు. చిన్న కళ్ళు అంటే దృష్టి కేంద్రీకరణ. మన లక్ష్యం ఏదైనా దానిపై ఫోకస్ చేస్తేనే విజయాన్ని అందుకోవచ్చు. విరిగిన దంతం. గణేశుడు తన దంతం త్యజించి మహాభారతాన్ని వ్రాశాడు. దీని అర్థం పెద్ద లక్ష్యం కోసం చిన్న త్యాగం చేయాలి. పెద్ద కడుపు. జీవితంలో మంచిదైనా చెడ్డదైనా అంగీకరించి జీర్ణించుకోవాలి. సహనం శాంతి నేర్పే సంకేతం. అభయహస్తం. ఎప్పుడూ రక్షణ, దయ, సానుకూలత పంచమని గుర్తు చేస్తుంది. ఎలుక వాహనం. ఎలుక చిన్నదైనా గణేశుడికి వాహనంగా ఉంది. దీని అర్థం చిన్నదైనా గొప్పదాన్ని సాధించగలదు. ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి బప్పా నీ ఇంటికి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ విధమైన ఆసక్తికరమైన కథలకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.